డియర్ ఫ్రెండ్స్, ఈ మధ్య మనం గరుడ పురాణం అనేటువంటి మాట మనం ఎక్కువసార్లు వింటున్నాం. దాని గురించి కూడా నేను ఒక లార్జ్ వీడియో చేయదలు చేయదలుచుకున్నాను. అంతవరకు దీని మీద ఎంత వ్యూయర్స్ ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తారో తెలుసుకోవటానికి గాను నేను నిర్మోహమాటంగా చెబుతున్నాను, ఒక షార్ట్ చేస్తున్నాను. అష్ అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. ఒక్క మానవులకే కాకుండా సకల జీవరాశులకి పునర్జన్మ ఉందని గరుడ పురాణం చెప్తుంది. మన ప్రాచీన వాంగ్మయం పంచిచ్చిన వేద వేదాంగాలు, రామాయణ మహాభారత ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు అన్నీ కూడా మన ప్రాచీన సనాతన హిందూ ధర్మ ఆచరణ విధానాలకు విశిష్టతలను చాటి చెప్తాయి. గరుడ పురాణం మానవుడు చేసే దాన ధర్మాల వల్ల, సత్కర్మల వల్ల మరణానంతరం ఊర్ధ్వలోకాల్లో ఎటువంటి స్థితి సంప్రాప్తిస్తుందో తెలియజేస్తుంది. దాని గురించి లార్జ్ వీడియోలో నేను అన్ని వివరాలు తెలియజేస్తాను. ఈ షార్ట్ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.